కష్టపడితేనే మాకు మా పిల్లలకైనా ఏదైనా, మాకంటూ ఏదీ లేదు వెనక ముందు ఆధారం. అంటే పని చేసుకొని నేను కష్టపడొచ్చు, కానీ ఇట్లా చేయటం వల్ల మేము ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుండి.
ఇదొక ప్రతి ఒక్క తమ్ముడికి అన్నకి చెప్తున్నా. ఎందుకంటే మా తమ్ముడు చనిపోయిన కదా, మేము చాలా కష్టాలు పడుతున్నా ప్రతి ఒక్క విషయంలో.
ఉమ్మడి నల్లగొండ జిల్లా సూర్యాపేట జిల్లా నందున్నటువంటి కోదాడకి ఈరోజు మేము రావడం జరిగింది. గత మూడు సంవత్సరాల క్రితం ఈ కోదాడ పట్టణంలో పనిచేస్తున్నటువంటి ఉత్తరాది నారాయణ అనే స్వర్ణకారుడు ఆర్థిక ఇబ్బందులకు తాళలేక కరోనా సమయంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ పనులు లేక తన కుటుంబ భారం కూడా తను మోయలేక తను చాలా ఇబ్బందులకు గురవి తను పనిచేసేటటువంటి దుకాణంలోనే సైనైడ్ తీసుకొని తను ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. ఇవాళ మేము వారి కుటుంబాన్ని ఇక్కడికి వచ్చేసి ఈ కోదాడకు వచ్చేసి వాళ్ళ యొక్క కుటుంబాన్ని పరామర్శించి వారికి మా వంతు ఉడత భక్తిగా రాష్ట్ర సలహాదారులు హైదరాబాద్ వాస్తవ్యులు కొండోజు పాండురంగాచారి గారు ఈ యొక్క కుటుంబానికి ఒక కుట్టు మిషన్ స్పాన్సర్ చేయడం జరిగింది. కొంత వారికి జీవన భృతికి సంబంధించి ఉపాధి కోసమని మేము కొంత ఈ మెటీరియల్ సామాను కూడా ఇవ్వడం జరిగింది. తను బలవన్మరణాలకు పాల్పడి తను ప్రాణం కోల్పోవడం వల్ల వారి మీద ఆధారపడినటువంటి కుటుంబం కానివ్వండి, వాళ్ళ భార్య పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళందరూ కూడా ఎంత ఇబ్బందులకు అవుతుర్రో కూడా ఒకసారి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. దయచేసి ఎవరు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఇట్లా ఆత్మహత్యలకు పాల్పడకూడదు. ఇవాళ వారి భార్యని, వారికి ఇద్దరు పిల్లలు, తను నారాయణ చనిపోయే రోజుల్లో తనకు ఒక ఆల్రెడీ ఒక చిన్న పాప, ఒక వన్ ఇయర్ పాప, తన భార్య నిండు గర్భవతి, తొమ్మిది నెలల గర్భవతిగా ఉన్నప్పుడు తను తండ్రి కూడా యాక్సిడెంట్లో కాలు ఒక కాలు పోగొట్టుకొని ఒక పెళ్ళి కాని చెల్లె, వీళ్ళందరూ ఉండి ఆ కరోనా వల్ల చాలా ఇబ్బందులకు గురయ్యి తను ఈ కుటుంబాన్ని పోషించలేక మనోవేదంతో ఇట్లా చేసుకోవడం జరిగింది. ఇవాళ తన తండ్రి పోయినాక ఆ పాప తండ్రి ఉన్న రోజులు మంచిగా ఆడుకుంటూ మంచిగా ఆట పాటలతోటి మంచిగా ఉన్నటువంటి ఆ పాప ఆ గుండె పగిలి ఆ మనోవేదంతో ఇవాళ ఆ పాప నోరు కూడా మూగబోయి ఆ చెవులు వినపడక మాట రాకుండా తను ఒక దారుణమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఆ పాప ఇవాళ ఉన్నది. మాట్లాడలేని పరిస్థితి, విని వినికిడిని కూడా అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితులు ఆ పాప ఉన్నది. మళ్ళీ తర్వాత ఒక చిన్న బాబు, ఆ అమ్మాయి కూడా అంతో ఇంతో టైలరింగ్ నేర్చుకొని ఆ పక్కన ఎవరిదన్నా మిషన్ ఉంటే అక్కడ కుట్టు ఆ మిషన్ ఏమైనా కుట్టుకొని తన కుటుంబాన్ని ఎల్లదీసుకునేటటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి దయచేసి ఎవరికైనా చెప్తా ఉన్నాం, స్థానిక సంఘాలు ఉన్నాయి, మేము అందరం ఉన్నాం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా. మీరు సంఘాలకు దృష్టికి తీసుకుపోండి. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ మీకు సహాయ సహకారాలు అందించడానికి అందరం రెడీగా ఉన్నాం. దయచేసి తొందరపడి కూడా ఎవరు ఇట్లాంటి పాల్పడకూడదని తెలియజేస్తూ ఉన్నాం.
ప్రస్తుతం వీరు ఒక చిన్న ఇల్లు, ఇరుకైన ఇంట్లో ఈ యొక్క జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. వారి కుటుంబం కూడా చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో, దీనస్థితిలో ఉన్నది. దయాహృదయులందరూ కూడా స్పందించి ఈ పాపకు కూడా తనకు ఆరోగ్యరీత్యా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ మెడిసిన్ కూడా చాలా ఖర్చులు అవుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా దయాహృదయులు పెద్ద మనసు చేసుకొని మన సోదరులు, స్వర్ణకారులు, బంధుమిత్రులు ఎవరైనా సరే వారి కుటుంబానికి తోచినంత ఆర్థిక సహాయాన్ని కూడా అందజేసి ఈ పాపకు వీళ్ళకు కూడా కొంత ఈ ఆరోగ్యానికి, వైద్యానికి సంబంధించినటువంటి ఖర్చుల నిమిత్తం కూడా ఏమైనా సహాయాన్ని అందించాలని కూడా మేము కోరుతా ఉన్నాం. చెప్పమ్మా, అసలు ఏంది, ఏం జరిగింది, ఎందుకు మరి ఇట్లా చేసుకోవడం జరిగింది మీ వారు నారాయణ, మరి ఏంది అసలు?
కరోనా టైంలో రెండుసార్లు లాక్డౌన్ వచ్చిందండి. మేము చేసుకుంటేనే మాకు అంత ఫ్యామిలీ అంతా తనే చూసుకోవటం. ఇంక పిల్లలతో నేను ప్రెగ్నెంట్గా ఉన్నా కొంచెం అంత ఇబ్బందిగా ఉంది. ఇంక తన మనసులో ఏం బాధ ఉంది అనేది మాతో అయితే చెప్పుకోలేదు. మేము నలుగురు నాలుగు పనులు చేసుకొనైనా మేము ఆ కష్టాన్ని తీర్చుకునేవాళ్ళం. మాతో చెప్పలేదు. తను సడన్గా చనిపోయిండు. నాకు బాబు తొమ్మిదో నెల కడుపులోనే ఉన్నాడు. మేము అప్పటి నుండి ఇప్పటికి కూడా అన్ని చాలా కష్టాలు పడుతున్నామండి. ఒక మగ మనిషి ఉంటేనే ఒక ఫ్యామిలీ ఎంతో కష్టం ఈ రోజుల్లో. ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని నాకు తల్లిదండ్రులు లేరు. మేము చేసుకున్న కష్టమే మాకు. అత్త మా మామ కాలు లేదు. మేము మాకు వచ్చిన దాంట్లోనే మేము తిని ఉంటున్నామండి. మళ్ళీ మా పాపకు మాటలు వినపడవు, చెవులు వినపడవు. తనకి మెడిసిన్ ఖర్చు అవుతుంది. బాబుకైనా మాకైనా ఏదన్నా వచ్చినా మాకు ఎవరు సపోర్ట్ కూడా లేదు సార్. ఏదైనా జ్వరం వచ్చినా ఏదొచ్చినా నేను కష్టపడితేనే మాకు మా పిల్లలకైనా ఏదైనా, మాకంటూ ఏదీ లేదు వెనక ముందు ఆధారు. తను అట్లా చేసుకోవటం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఎవరైనా అట్లా చేసుకోవద్దు. ఏదైనా కష్టం ఉంటే కుటుంబంలో చెప్పుకోండి. ఏరే ఏరే పని చేసుకొని నేను కష్టపడవచ్చు. కానీ ఇట్లా చేయటం వల్ల మేము ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుండి నరకం అనుభవిస్తున్నామండి. పిల్లలతో ఏదొచ్చినా నేను చూసుకోవటమే. పిల్లలకి చాలా ఇబ్బంది. మా అత్త మామలు మా ఆడబిడ్డలు సపోర్ట్ ఉండటం వల్ల నాకు తల్లిదండ్రులు లేకపోయినా మా పిల్లల్ని సాదుకోగలుగుతున్నా. అట్లా ఎవరు ఇబ్బంది పెట్టొద్దు, ఇబ్బంది పడొద్దండి. ఏదున్నా కుటుంబంలో చెప్పుకొని ఉండండి. ప్రాణాలు అయితే ఎవరు తీసుకోవద్దు.
చెప్పమ్మా, అసలు ఏంది మీ తమ్ముడు అట్లా కావడం వల్ల అసలు?
ఇంట్లో ఒక మనిషి లేకపోతే ఆ విలువేందో మాకు అర్థమైంది సార్. ప్రతి విషయం చిన్న పిల్లగాడు కాదుగా మర్చిపోవడానికి. వాడు అట్లా చేసుకోవడం మాకు నచ్చలేదు. కష్టపడి బతకాలి, ఆ పని కాకపోతే వేరే పని అని చేసుకోవాలి కానీ దయచేసి ఎవరు ఇట్లా చేసుకోవద్దు. అట్లా చేసుకునే ముందు మీ కుటుంబం గురించి, భార్య గురించి, పిల్లల గురించి ఆలోచించండి. ఇదొక ప్రతి ఒక్క తమ్ముడికి అన్నకి చెప్తున్నా. ఎందుకంటే మా తమ్ముడు చనిపోయిన కదా మేము చాలా కష్టాలు పడుతున్నాం. ప్రతి ఒక్క విషయంలో పిల్లలకి తండ్రి లేక పిల్లగాళ్ళందరూ బండ్లకి తిరుగుతుంటే వీళ్ళు వాళ్ళు మా ఆలోచిస్తుంటే మాతో పాటు మీ పిల్లలు కూడా నరక యాతన పడుతున్నారండి. ఎప్పుడు కూడా ఎవరు ఏదైనా చేసుకునే ముందు ఆ పని కాకపోతే ఇంకొక పని చేసుకుందాం, అంతేగాని ప్రాణాలు మాత్రం తీసుకోకండి. చేసుకునే ముందు మీ పిల్లల లైఫ్ గురించి ఆలోచించండి. ఒక్కరోజు పోయేది కాదు ఇది, జీవితాంతం బాధపడేది.
వారి మనోవేదన, వారి బాధ మనందరం దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క స్వర్ణకారుడు కూడా, మన సంఘాలు ఉన్నాయి, మన రాష్ట్ర సంఘాలు ఉన్నాయి, జిల్లా సంఘాలు ఉన్నాయి, టౌన్ పట్టణ సంఘాలు ఉన్నాయి. ప్రతి ఒక్క సమస్య వచ్చినా ముందు సంఘాలకి తెలియపరచండి. ఇట్లాంటి ఆత్మహత్యలకు పాల్పడకండి దయచేసి. ఎందుకంటే మీరు పోయేది ఒక్కలే అయితే మీ అనుకున్న కుటుంబాలు చాలా బాధపడుతున్నాయి. ఎట్లాంటివి జీర్ణస్థితిలో ఉంటే మీ పోయేది ఒక్క ప్రాణం, కానీ పది ప్రాణాలతో పాటు మీకు అండగా ఇదిగా ఉంటాయి. ఆలోచించుకోండి, చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అది చే తప్పు, చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మీరు పోయే పోతున్నారు, పక్కన పిల్లలు పిల్లలు పెద్ద అందరు ముసలి ముటక అందరూ ఉంటారు, మిమ్మల్ని నమ్ముకొని కుటుంబాలు ఉంటాయి. దయచేసి ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు. సంఘాలకి చెప్పండి, లేదా ఎవరైనా ఆదుకునే వాళ్ళు ఉన్నాం, చాలామంది ఉన్నాం. ఇవాళ రేపు చాలా ఖర్చు పెడుతున్నాం. ఆ ఖర్చు పెట్టేదో దాంట్లో ఒక పది రూపాయలు తీసి మళ్ళీ ఇట్లా పేద ప్రజలకి అందరికీ దానాలు చేద్దాం. పోయేది మనం ఏది పట్టుకెళ్ళాం ఉన్నప్పుడు నలుగురికి సాయం చేస్తే ఒక మంచితనం, ఒకళ్ళు వాళ్ళకి ఒక కుటుంబాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాం. ఇట్లాంటి బాధాకరం చాలా ఆమె చెప్పే బాధలు ఎంత బాధ పడుతూ ఆమె మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. ఇన్నో పక్కన మాకే చాలా బాధ వేస్తుంది. దయచేసి ఇట్లాంటి ఎవరు చేసుకోకండి.
మైనటువంటి విషయం, హృదయ ఉదారకమైనటువంటి ఈ యొక్క పరిస్థితి రావడం మన విశ్వబ్రాహ్మణులు ఉన్నటువంటి మన స్వర్ణకారులకు పనులు లేక, వృత్తులు కోల్పోయి, ఉపాధి ఉపాధి లేక, ఈ పెరిగే ధరల మీద మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు పనులు లేక అనేక రకాల ఇబ్బందులు పడుతున్న స్వర్ణకారుల జీవన స్థితిగతులు చూస్తుంటే కళ్ళగా నీళ్ళు వస్తున్నాయి. ఈ ప్లేసు, ఈ ఇల్లు చూస్తుంటే ఒక అతను వర్క్ మంచి బంగారం పనిచేసేటువంటి వ్యక్తి, పేరులోనే బంగారం తప్ప తన జీవితం మొత్తం కంగారైపోయేటువంటి పరిస్థితి మన జాతిలో ఉంది. మరి దీనికి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే మనం బతుకుతాం అనేటువంటి విషయం మీద ప్రభుత్వాలు ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు ఏం చేసినా మేము చిన్న సాయం చేయగలం తప్ప ఆ కుటుంబానికి పెద్దలు మనం తెచ్చేయలేం. కాబట్టి కుటుంబాలను ఆదుకోవాల్సిన పరిస్థితి ప్రభుత్వం మీద ఉంది. దానికి మనం సంఘాల తరఫున మనం అందరం కలిసి చేతులు చేయాలి. ఈ swarnakala news ఆధ్వర్యంలో కన్నెకంటి సత్యం గారి యొక్క నిర్వహణలో తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల ప్రతినిధులను ఏకం చేసి తలా తోచినటువంటి సాయం చేసి ఒక నిజంగా చెప్తున్నా, రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి అతను శ్రమ చేస్తున్న పద్ధతి చూస్తూ ఫోన్లు చేసి తెలుసుకుంటే నాకు అనిపిస్తుంది అసలు ఇంత వర్క్ చేస్తున్నటువంటి సత్యాన్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా.
ఇట్లా చనిపోతే చాలా బాధాకరం. ఇప్పుడు ఇలా కుటుంబం చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఇద్దరు పిల్లలు, ఆయన చనిపోయే ముందు గర్భిణితో ఉన్నది ఆ పాపం, ఒక చిన్న అమ్మాయి. కాబట్టి వీళ్ళు ఎంత బాధపడుతున్నారంటే ఎంత బాధపడుతున్నారు. కాబట్టి అట్లా ఎవరైనా చేసుకోవద్దు. ఏదైనా అవసరం అనుకుంటే మన సంఘాలు ఉన్నాయి, సంఘాలకు చెప్పుకొని చేస్తే మేము ఏదైనా సాయం చేయగలము. కాబట్టి అట్లా ఎప్పుడైనా చేయొద్దని మనం చేస్తున్నాం.
అది పిల్లల్ని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఇంత చిన్న వయసులో ఇలాంటి నిర్ణయాలు కుటుంబానికి వాళ్ళు ఆ పిల్లలు పెంచడం అంటే చిన్న పిల్లల్ని చాలా కఠినమైన పరిస్థితి అది. వాళ్ళకి సపోర్ట్ కూడా ఎవరు లేరు ఈ రోజున. మన స్వర్ణకారులు, రాష్ట్ర స్వర్ణకారులు అసలు ఆలోచించండి. ఎవరు కూడా ఎటువంటి ఇలాంటి కార్యక్రమం అసలు ఇలాంటిది అలాంటి ఆలోచన కూడా రానివ్వద్దు. కష్టపడితే ఎక్కడైనా మనిషి బతకచ్చు. కుటుంబానికి అందరూ దగ్గరగా ఉండి కుటుంబం కష్టం వాళ్ళు తెలియజేసుకొని, సంఘాలకు తెలియజేసుకొని, టౌన్ సంఘం ఉంది, అన్నీ ఉన్నాయి. మీరు ధైర్యంగా ఉండండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎన్ని అప్పులు ఉన్నా ఏదున్నా కానీ ప్రతి స్వర్ణకారుడు కూడా ధైర్యాన్ని కోల్పోవద్దు. ధైర్యాన్ని కోల్పోకుండా మనం ఏ పనన్నా చేసుకోవచ్చు. ఇలా ఎప్పుడు కూడా ఇలాంటి దురదృష్టకరమైన సంఘటనలు చాలా బాధాకరం. ఇలాంటి జరగకూడదని కోరుకుంటున్నాను నేను.